Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSC నుంచి మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జనరల్ ర్యాంకింగ్ లిస్టులకు సంబంధించి ఒక వెబ్ నోట్ అయితే మనకు TSPSC ఇంతకు ముందే రిలీజ్ చేసింది. సో దానిలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉందనేది వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ 4 కావచ్చు, ఇంకా ఇతర ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ మీరు స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే ఇక్కడ general ranking list candidate get the same marks in the written examination అంటూ మనకు ఒక కొరిజెంటం అయితే వెబ్ నోట్ రూపంలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే Telangana state public service commission Hyderabad అని చెప్పేసి ఒక వెబ్ నోట్ అయితే మనకు రిలీజ్ చేశారు. సో దీనిలో మనకి ఏంటంటే ఇద్దరు వ్యక్తులకు సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు సో వాళ్ళు ఎటువంటి రూల్స్ ఫాలో అవుతారనేది దీనిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, general ranking list for the various recruitments vide recruitment notification issued from the month of April 2022 onwards. So if the candidates get the same marks in the written examination, the following criteria will be applied అని చెప్పేసి ఇచ్చారు. అంటే మనకి ఏప్రిల్ 2022 నుంచి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఈ క్రింది క్రైటీరియాను మేము ఫాలో కాబోతున్నామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అది ఏ విషయంలో అంటే సేమ్ మార్క్స్ వచ్చినటువంటి వ్యక్తులకు సంబంధించి. సో దానిలో మనకి ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే if the total marks of two or more candidates are equal, ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి సేమ్ మార్క్స్ వచ్చినట్లయితే సో వాళ్ళు మొదటగా లోకల్ క్యాండిడేట్కు ప్రియారిటీ ఇస్తారని చెప్పేసి ఇచ్చారు. అంటే తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తికి సో ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారంట అని చెప్పేసి ఇక్కడ మనకు ఫస్ట్ దానిలో మెన్షన్ చేయడం జరిగింది. సో అంటే దాని తర్వాత నెక్స్ట్ పొజిషన్ అనమాట. ఒకవేళ ఇది కూడా ఈక్వల్ అంటే సేమ్ మార్క్స్ వచ్చేసి వాళ్ళు లోకల్ క్యాండిడేట్స్ అయినట్లయితే సో నెక్స్ట్ క్రైటీరియా వచ్చేసి ఇక్కడ వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ను పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. So next date of birth ఎవరిది ఎక్కువ ఉంటే, ఓకేనా, ఎవరు పెద్దగా ఉన్నట్లయితే, ఏజ్ ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళకు ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. దాని తర్వాత నెక్స్ట్ ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో తర్వాత local status and date of birth ఈ టూ are ఇంక ఇవి రెండు ఈక్వల్గా ఉన్నట్లయితే సో దాని తర్వాత మనకి ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి సంబంధించి సబ్జెక్ట్ పేపర్స్ని పరిగణలోకి తీసుకుంటారట. సో దాంట్లో ఏమంటున్నారంటే ఇక్కడ other than general studies paper, అంటే జనరల్ స్టడీస్ పేపర్ కాకుండా వాళ్ళకి వేరే పేపర్ ఉంటుంది కదా, సో ఆ పేపర్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు బెస్ట్ నెక్స్ట్ ర్యాంక్ ఇస్తారంట. సో ఇట్లా ఈ రెండు తర్వాత అంటే date of birth and local తర్వాత నెక్స్ట్ ఇక్కడ కోర్ సబ్జెక్ట్ అంటాం కదా, ఆ సబ్జెక్టును పరిగణలోకి తీసుకొని మార్క్స్ ఇస్తారు అంటే ర్యాంక్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇవి కూడా ఈక్వల్ అయిపోతే, ఓకేనా, అంటే లోకాలిటీ అండ్ అదేవిధంగా date of birth and subject marks కూడా ఈక్వల్ అయినట్లయితే ఏదైతే ఆ పర్టికులర్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, సో కానీ ఇక్కడ ఆ క్వాలిఫికేషన్ పరిగణలోకి తీసుకుంటారంటే అంటే వాళ్ళు డేట్ ఆఫ్ పాసింగ్ ఎవరు త్వరగా అయ్యారనేది, దాని తర్వాత highest percentage of the ఆ క్వాలిఫైయింగ్ మార్క్స్, ఓకేనా, ఆ క్వాలిఫైయింగ్ ఏదైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ అర్హతతో ఒక నోటిఫికేషన్ ఉన్నట్లయితే ఆ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి సంబంధించిన దానిలో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు సో ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇట్లా ఏ విధంగా ఇస్తారనేటువంటిది ఇక్కడ స్టెప్ బై స్టెప్ మనకు ప్రాసెస్ అయితే ఇచ్చారు. సో అన్ని ఈక్వల్ అయితే అది కమిషన్ చేతు అంటే కమిషన్ దాన్ని నిర్ణయిస్తుందని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మాక్సిమం ఈక్వల్ కావు. సో ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా 1, 2 లేదా 3 దాకా వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే సేమ్ మార్క్స్ చాలా మందికి వస్తాయి. దాని తర్వాత లోకాలిటీ కూడా చాలా మంది ఉంటారు. దాని తర్వాత ఏజ్ అనేటువంటిది జనరల్గా అది ఈక్వల్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ ఏజ్ కూడా ఈక్వల్ అయినా కూడా మళ్ళీ మనకు పేపర్ అనమాట. సో ఇక్కడ వరకు అది ఈక్వల్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ అయితే ఉంటుంది. సో ఈ విధంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇవ్వబోతున్నట్లు ఇక్కడ మనకు ఈ కొరిజెండంలో అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విత్ ఇన్ షార్ట్ టైంలోనే, సో ఈ రోజు కావచ్చు, రేపు లేదా ఎల్లుండి, ఈ మధ్య కాలంలోనే మనకు గ్రూప్ 4కి సంబంధించిన GRL కావచ్చు, ఇంకా TSPSC AE కావచ్చు, AWE కావచ్చు, ఇంకా ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రానటువంటి ఎగ్జామ్స్ సంబంధించి షార్ట్ టైంలోనే మనకు TSPSC ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను రిలీజ్ చేయబోతున్నట్లు మనం అయితే అర్థం చేసుకోవాలి. సో గ్రూప్ 4కి సంబంధించి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ వెబ్ నోట్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను దానికి రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకి ఇంతకు ముందే TSPSC release చేసినటువంటి అప్డేట్. సో మాక్సిమం మనకైనా GRL list కూడా ఈ వీడియో వచ్చే టైం వరకు రిలీజ్ అయితే కావచ్చు, లేకుంటే రేపు రావచ్చు. సో ఎప్పుడైనా మనకు GRL లిస్ట్లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది ఈ వెబ్ నోట్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది మనకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు రాబోయేటువంటి అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి మంచి కోర్సెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. Thanks for watching. Thank you.